హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ చేపల పులుసు, రవ్వ చేపల పులుసు అనమాట. చేప పేరు రవ్వ అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, అద్దరిపోతుంది, ఎక్సలెంట్ ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ముళ్ళు కూడా చాలా తక్కువ ఉంటాయి అనమాట, పిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు. టేస్ట్ పరంగా అయితే అద్దరిపోతుంది. రవ్వ చేప ఒకటి, బంగారు తీగ, మాకు ఈ రెండు అంటే భలే ఇష్టం అనమాట. వేరే చేపలు అంతా నాకు నచ్చవు, కానీ ఈ రెండు ఎక్కువ శాతం అయితే ఈ రెండే తీసుకొచ్చుకుంటాం మేము. మా వారు అదిగాక ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టిన చేపలు తీసుకొచ్చారనమాట. షామీర్పేట చెరువులో ఎప్పుడు పడుతుంటారు చేపలు. మనం ఎప్పుడు పోయినా ఉదయం అంటే ఉదయాన్నే వెళ్ళాలన్నమాట. ఉదయాన్నే పడతారు, ఇంకా లేట్ అయితే ఇంక ఉండరు అనమాట. పట్టేసి అమ్ముకొని వెళ్ళిపోతారు. అందుకని ఉదయాన్నే పోయి తీసుకొచ్చారు. అసలు రవ్వ చేప అనమాట ఈసారి తీసుకుంది. చాలా బాగుంది టేస్ట్ అయితే. మేమైతే 2 కేజీస్ తీసుకున్నాము చేప. మనకేంటంటే ఒక్కళ్ళం పోతే అదే ప్రాబ్లం అనమాట, ఎక్కువ ఉన్నా కూడా తీసుకోవాల్సి వస్తుంది. 2 కేజెస్ కూడా కాదు, అటు ఇటు 3 కేజెస్ ఉందంట చేప అయితే. ఇంకా మేము ఒక్కడే, మా వారు ఒక్కడే వెళ్ళారు కాబట్టి ఇంకా అది మొత్తం తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇద్దరుంటే ఇంకా ఇద్దరు కలిసి తీసుకోవచ్చు అనమాట, అప్పుడు తక్కువ పడిద్ది. ఇంకా మేమైతే ఇది తీసుకోవటం అయితే చేప 3 కేజీలు, అటు ఇటు 3 కేజీలు దాకా ఉందంట. దాన్ని మొత్తం కట్ చేసి ఇవన్నీ చేస్తారు కదా, 2.5 అట్లా వచ్చిందనమాట. 2 కంటే కొంచెం ఎక్కువ వచ్చింది, 2 కేజెస్ కంటే. ఇవన్నీ అయితే ముక్కలు కడిగా ఇంటికి వచ్చారు మా వారు, ముక్కలు అక్కడే కట్ చేయించుకొని వచ్చారనమాట. వాళ్ళే కట్ చేస్తారు, ఒక 50 రూపీస్ ఇస్తే శుభ్రం క్లీన్ చేసి కట్ చేసి ఇస్తారు. మనం మళ్ళీ మన ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవాలి కాబట్టి మా వారే, మా క్లీనింగ్ అయితే మా వారిదే ఉంటుందిలేండి పని. ఆ చేపల ముక్కలు కడగటం ఇవన్నీ మా వారిదే ఉంటుంది. నేను ఈ లోపల దానికి కర్రీకి పులుసుకు కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఈ లోపల మా వారు ఇవన్నీ క్లీన్ చేస్తారు కల్లా ఇవి పులుసుకి ఏమేం కావాలంటే మెయిన్గా బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్. నేనైతే చింతపండు కూడా నానబెట్టేశాను. ఈసారి స్పెషల్గా మామిడికాయ ఒరుగులు వేస్తున్నాను అనమాట. ఒరుగులు అంటారు ఇవి. మామిడికాయలు ఏంటంటే మనకి ఎండాకాలం మామిడికాయలు దొరుకుతాయి కదా, మామిడికాయలు అవి ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లాగా కట్ చేసి ఎండబెట్టేస్తారనమాట. ఎండబెట్టిన తర్వాత మనకి ఇంక సంవత్సరం సంవత్సరం మొత్తం నిల్వ ఉంచుకోవచ్చు, బాగుంటుంది. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇవి కూడా మనకి ఇంకా మామిడికాయ దొరకనప్పుడు ఇవి వేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. నేను కొంచెం చింతపండు కూడా నానబెట్టేశాను. ఇంకా అవి వేస్తున్న మామిడికాయ ఒరుగులు అవి వేస్తున్నాను కదా, అందుకని చింతపండు కొంచెం తక్కువ నానబెట్టాను. లోపల మా వారైతే మొత్తం క్లీన్ చేస్తున్నారు. నేను ఇవన్నీ టమాటా ఏంటంటే టమాటా దాంట్లో హాఫ్ హాఫ్ టమాటా మిక్సీ పడతాను, హాఫ్ టమాటా హాఫ్ ఆనియన్స్ మిక్సీ పట్టేస్తా పేస్ట్ చేసి, అది ఫ్రై చేసి ముక్కలుగా కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి మిక్సీ పట్టేస్తాను. హాఫ్ హాఫ్ ఏమో ముక్కలుగా కట్ చేసేస్తాను అనమాట. మనకు తగులుతుంటే బాగుంటుంది కదా అక్కడక్కడ పులుసులో, అదనమాట. దీంట్లో మెయిన్ ఏంటంటే బెండకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి, ఒకవేళ ట్రై చేయకపోతే ఇప్పుడు దాకా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను ఈ మధ్య బెండకాయ వేస్తున్నాను అనమాట ఎక్కువ, బాగా నచ్చుతుంది. అది వేసిన కాంచి చేపల పులుసు కూడా చాలా బాగా టేస్టీగా కుదురుతుంది అనమాట. అందుకని అది వేస్తున్నాను. నేనైతే ముందే చెప్పాను కదా, టమాటా నేనైతే కొంచెం ముందైతే పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను, కొంచెమేమో కట్ చేసి పెట్టేసాను అనమాట. మనకు పేస్టు చిక్కదనం కోసం. మరి మామూలుగా విడిగా ముక్కలేమో మనకు అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది కాబట్టి పులుసులో మరీ ప్లెయిన్గా ఉండకుండా అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది కదా, అందుకనమాట. తర్వాత గిన్నె పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి చేపల పులుసులో, ఖచ్చితంగా ఎక్కువ వేసుకోవాల్సిందే. దాని తర్వాత కొన్ని మెంతులు వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు, కొన్నే. అవి కూడా వేసి ఫ్రై అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. తర్వాత మామూలుగా తాలింపు ఎలా వేసుకుంటారో అలాగే అనమాట. ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. మనకేంటంటే మెంతులు కొంచెం ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మనకి అర్థం కాదు కానీ ఆ ఫ్లేవర్ అనేది అర్థం కాదు, కాకపోతే టేస్ట్ని ఇస్తుంది అనమాట. టేస్ట్ అనేది మనకు బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసాను అనమాట. ఇవన్నీ ఏంటంటే మనకి మరీ ఫ్రై అవ్వకూడదు అనమాట, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, పులుసులో ఉడకాలి, బాగుంటుంది అనమాట. మరీ ఎక్కువ ఫ్రై అయితే మనకి స్మాష్ అయిపోతాయి, ఇంక ఉడికిన తర్వాత బాగుండదు. తర్వాత బెండకాయలు కూడా వేసాను, ముక్కలుగా చేసుకున్న బెండకాయలు. ఇవి కూడా ఏంటంటే ఇవి కూడా ఉడకాలి, మనకి పులుసులో ఉడకాలన్నమాట, ఫ్రై అవ్వకూడదు ఎక్కువ. మామూలుగా ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. టమాటా పీసెస్ అవి కూడా వేసేసాను. అన్నీ ఏంటంటే ఇంకా కొంచెం అట్లాగా ఒక్క నిమిషం అట్లా ఉంచి తర్వాత పేస్ట్ వేసుకోవాలన్నమాట, ఎక్కువ టైం తీసుకోకుండా. దీంట్లో కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కొత్తిమీర ఇవన్నీ ఫ్లేవర్ బాగుంటుందండి చేపల పులుసు అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. కొత్తిమీర అయితే ఫైనల్ వేస్తాంలేండి, ఇప్పుడైతే కరివేపాకు వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం అట్లాగా కొంచెం ఆయిల్ బట్టి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేయొద్దు అసలు మనకి. ఎందుకంటే బెండకాయ ముక్కలు అక్కడ బాగా ఇట్లా ఉంటేనే స్మాష్ అవ్వకుండా తగులుతుంటే బాగుంటుంది అనమాట. పులుసులో నంచుకుంది ఏంటంటే చాలా బాగుంటుంది బెండకాయ పీసు ముక్కలు అయితే అవి. తర్వాత చేపలు శుభ్రం క్లీన్ చేసి ఉప్పు పసుపు కలిపి పెట్టేసాము. ఇవి బాగున్నాయి అనమాట. పీసెస్ కూడా కొంచెం పెద్దగానే వచ్చాయి. అటో ఇటో 3 kgs ఉంది కాబట్టి పెద్దగా వచ్చినాయి. చూడండి కళ్ళు అయితే ఎంత ఉన్నాయి, దాని గుడ్లు ఎంత ఉన్నాయో చూడండి, పెద్దగా అనిపిస్తున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి ఎందుకో కానీ ఇవి చూస్తుంటేనే ఏదోలాగా అనిపించింది అనమాట. ఇవి పీసెస్ నేనైతే కొన్ని అయితే ఫ్రై చేశాను, మొత్తం పులుసు ఏం చేయలేదు. మధ్యలో పీసెస్ ఉంటాయి కదా అవి అయితే ఫ్రై చేస్తాను ఎప్పుడైనా నేను. పిల్లలకైతే మా కోమలి నందినికి ఫ్రై చాలా ఇష్టం అనమాట. మా కోమలికి పులుసు కూడా ఇష్టమే, మా నందిని ఫ్రై ముక్కలే తింటుంది, పులుసులో ఇది ఉందన్నమాట. అందుకని కొన్ని ఫ్రై కూడా చేస్తాను. ఇదైతే ముందుగా మిక్సీ పట్టాను కదా ఆనియన్స్ టమాటా, అది కొంచెం ఆనియన్స్ టమాటా పీసెస్ ఏంటంటే ఆయిల్లో ఫ్రై చేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టాను అనమాట. మనకి గ్రేవీ కోసం బాగుంటుంది, మరి వాటర్ లాగా ఉండకుండా కొంచెం చిక్కగా ఉండటానికి అనమాట. అది కూడా వేసేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ ఉదానంటే ఒకటి వేసుకోవటమే, ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకోవాలన్నమాట. దీంట్లో మంచి స్మెల్ వస్తుందండి, అసలు బాగాలే ఉంటుంది స్మెల్ అయితే. అవన్నీ మగ్గుతుంటే మరీ ఎక్కువ మగ్గనివ్వకూడదు, ఎందుకంటే మనం ఆనియన్స్ టమాటా అవి ముందుగానే ఫ్రై చేసినాం కాబట్టి పేస్ట్ కూడా ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లోనే మగ్గినాయి కాబట్టి అవి. అది పేస్ట్ చేసి వేసేసుకున్నాం కదా. తర్వాత ఉప్పు కారం ఇవన్నీ వేసుకోవాలి. ఉప్పు కారం ఇవన్నీ ఏంటంటే ఇంకా కారం ఇవన్నీ ఒకేసారి వేసుకోవాలి, తర్వాత ఇంకా వేసుకోవడం కుదరదు అనమాట. మనకి సరిపోలేదు కదా ఇంక వేసుకుందాం అనుకోవడానికి ఉండదు, ఎందుకంటే ఇంక మనం పులుసు మరిగి పీసెస్ వేసినామంటే ఇంక ఉప్పు ఇవన్నీ కారం ఇవన్నీ చూసుకోవడానికి కుదరదు అనమాట. అందుకని మ్యాక్సిమం ఉప్పు అంటే కొంచెం పులుసు మరిగినాకనే వేసుకోవచ్చు చేపలు వేసుకునే ముందు. కానీ కారం ఇవైతే ఇప్పుడు వేసుకుంటేనే పచ్చి వాసన లేకుండా ఉంటుంది అనమాట. బాగా మగ్గిద్ది కాబట్టి మనకి ఆయిల్లో అదంతా మగ్గిద్ది కాబట్టి కారం కూడా మగ్గాలి. ఉప్పు అంటే మనం తర్వాతైనా కొంచెం వేసుకోవచ్చు, ఆప్షన్ ఉంటుంది. కానీ కారం అయితే ఆప్షనే ఉండదు అనమాట, ఇప్పుడు వేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ వేస్తున్నాను కారం. చేపల పులుసు మనం అనుకుంటాం కానీ పులుసు నేను ఇప్పుడు ఏంటి టమాటా ప్యూరీ, టమాటా పీసెస్ వేసాను, మళ్ళీ మామిడికాయ ఒరుగులు అంటారు కదా అవి వేస్తున్నాను, అవి పులిపే. మళ్ళీ చింతపండు రసం వేస్తున్నా, అది పులుపు. ఇవన్నీ పులుపుకి తగ్గట్టు మనం కారం వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అన్నీ కరెక్ట్ లెవెల్గా ఉంటుంది అనమాట. మనం ఏది తక్కువైనా బాగుండదు, ఉప్పు తక్కువైనా బాగుండదు, కారం ఎక్కువైనా కూడా పుల్లగా అనిపిస్తుంటుంది, టేస్ట్ అంత బాగుండదు అనమాట. స్పైసీ ఉండాలి కదా ఎట్లయినా, నాన్ వెజ్ అయినా ఏదైనా సీ ఫుడ్ అయినా ఏదైనా స్పైసీ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇది మగ్గింది. మగ్గిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం వేసుకుంటున్నాను. చింతపండు వాటర్ కొంచెం పులుపు చాలా తక్కువ, చాలా అంటే చాలా అంటే చాలా తక్కువ అనమాట. పులుపు చాలా తక్కువ, అందుకే నేను కొంచెం నానబెట్టేసాను చింతపండు అయితే, ఎక్కువ వేయలేదు. ఒక్కొక్కళ్ళు అయితే గిన్నెలు గిన్నెలు పోస్తారు చింతపులుసు, అది ఎట్లా ఉంటుందో నాకు భయం వేస్తుంది అనమాట చూస్తుంటేనే. పులుసు ఎంత పిసికి పోస్తారనమాట. నేను కొంచెం పోస్తేనే నాకు గిన్నె నిండా పులుసు అయిందనమాట. ఎందుకంటే మనకు దానికి తగ్గట్టు వాటర్ కూడా పోసుకోవాలి. మరి అంటే పులుపు తినే వాళ్ళకి అది నచ్చిద్దేమో కానీ పులుపు తినని వాళ్ళకి మాత్రం కొంచెం వేసుకొని మనకి ఆ గ్రేవీ చారు ఎంత ఉండాలో అంత చేసుకోవాలన్నమాట. మరి ఇప్పుడు నేను ఈ గిన్నెకి చేసుకుంటే మాకు సరిపోయిద్ది, 2 పూటలకు వస్తుంది అనమాట. అట్లాగా ఇంకా మనం తెలిసిద్ది కదా మనకి ఆ పులుపు తగ్గట్టు ఆ చారు కూడా గ్రేవీ కూడా చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ చేసుకొని 2 రోజులు కాకపోతే ఇదేంటంటే 2 రోజులు ఉంటే బాగుంటుంది. కానీ మేము తినం కదా, తెల్లారి మండే వచ్చిందంటే తినం, మళ్ళీ సాటర్డే తినం, అట్లా ఉంటాయి కదా, ఒక్కొక్కరు తినరు కదా అట్లా అనమాట. రోజు తినేవాళ్ళు అయితే తినొచ్చు, కానీ ఇంకా అప్పుడప్పుడు తిన్న వాళ్ళకి, వారంలో 2-3 రోజులు తిన్న వాళ్ళకి ఇదే పరిస్థితి అనమాట. ఎప్పటికప్పుడు చేసుకుంటేనే బెటర్ అనమాట. నేనైతే అందుకని ఒక్క పూటకే చేస్తున్నాను, ఇంకా రెండో రోజు ఉండేటట్టు చేయలేదన్నమాట. మొత్తం అయిపోయింది శుభ్రంగా, నైట్కి అయితే మొత్తం తినేసామన్నమాట. అసలు ఇంత కూడా మిగలలేదు, చారు అయితే అయిపోయింది. ఎందుకంటే చారు కాబట్టి మనం కొంచెం ఎక్కువే వేసుకుంటాం కాబట్టి పిల్లలు కూడా బాగానే తిన్నారు. బాగా కుదిరింది ఈసారి అయితే. అసలు చేపలు ఎప్పుడు బాగా కుదిరిద్ది, ఈసారి ఇంకా బాగుందన్నారు. మా వారు కోమలు అయితే అసలు ఒక్క ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టుకోకుండా అబ్బా భలే ఉందన్నారనమాట. ఆ ఎక్స్ప్రెషన్ అయితే భలే హ్యాపీగా ఉంటుంది కదా ఆడవాళ్ళకి, వంట చేసే వాళ్ళకి అది భలే హ్యాపీని ఇస్తుంది అనమాట. ఎందుకంటే మనం అంత కష్టపడి చేస్తే వాళ్ళకి నచ్చితే మనకి ఇంకా అసలు అదే చాలన్నమాట, కష్టం అంతా మర్చిపోతాం అట్లుంటుంది. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా తర్వాత ఇవి కూడా వేస్తున్నాను అనమాట. ఒరుగులు అన్నాను కదా, మామిడికాయ ఒరుగులు అంటారనమాట ఇవి, ఎండబెట్టినట్లని అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇవి మనకు చూడడానికి ఇట్లాగా కొంచెం ఇట్లా అనిపిస్తున్నాయి కానీ ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు ఎట్లా అయితాయో. మనకి మామిడికాయ పీసెస్ ఉన్నట్టే ఉంటాయి అనమాట. ఇట్లా ఎండిపోయి ఉన్నాయి కదా, ఉడికిన తర్వాత మనకి ఎట్లా వస్తాయి బాగా మామిడికాయ మామూలుగా ఫ్రెష్ మామిడికాయ ముక్క వేసినట్టే ఉంటాయి అన్నమాట. అట్లా ఉంటాయి. ఇప్పుడైతే బాగా ఉడుకుతుంది చేపల పులుసు అయితే. తర్వాత నేను ఒక పొడి చేసుకున్నాను. ధనియాలు, మెంతులు, జీలకర్ర, కొబ్బరి ఇవి వేసి కొంచెం ఫ్రై చేసి, లైట్గా ఆయిల్ లేకుండా ఫ్రై చేసి పొడి చేసి పెట్టేసి అది వేస్తున్నాను అనమాట. ఉడికే ముందు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది అనమాట. ఇది వేసిన తర్వాత అంటే ఇంకా ఇది ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే, గంట పెట్టి అయితే తిప్పకూడదు చేపల పులుసు అన్నాక. ఇది అందరికీ తెలిసిందే, కానీ మళ్ళీ ఇంకా మనం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇట్లాగా ఇంకా అనుకుంటే సరిపోద్ది అనమాట. గంట పెట్టి మాత్రం తిప్పొద్దు ఇంకా చేపలు ఉడికేటప్పుడైతే, ఎందుకంటే ఇరిగిపోతాయి కాబట్టి, చాలా సెన్సిటివ్ కాబట్టి చేపలు. ఇంకా ఇదైతే ఆల్మోస్ట్ ఇంకా అయిపోయిందండి. తర్వాత ఇప్పుడు ఇంకా అయిపోతుంది, దించుతున్నాను అన్నప్పుడు ఇది మామిడికాయ పచ్చడిలో ఆయిల్ అనమాట. అబ్బా! ఎంత టేస్ట్ని ఇచ్చిందండి ఇదైతే అసలు. నేను చేసినప్పుడల్లా ఏదో ఒకటి యాడ్ చేస్తున్నాను అనమాట కొత్తది. అయ్యే చేసినప్పుడల్లా టేస్ట్ బాగుంటుంది. అందుకనే ఏదో ఒకటి ఇది నేను అంటే యూట్యూబ్లో చేశాను, నాకు తెలియదు, యూట్యూబ్లో చూశాను అనమాట. ఇది వేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం యాడ్ అయిందనమాట, చాలా బాగుంది. ఫైనల్గా అయితే చేపల పులుసు కొత్తిమీర వేసి దించేసాను. అసలు ఫైనల్గా అయితే చేపల పులుసు అయితే అసలు ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా కుదిరింది నిజంగా. అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట. అసలు మా ఇంట్లో వాళ్ళందరికీ, ఇంట్లో అయితే ఈసారి భలే నచ్చిందండి, పిచ్చ పిచ్చగా నచ్చిందనమాట. భలే బాగుందన్నారు అందరూ. అంటే ఎప్పుడు బాగుంటుంది, ఈసారి ఎందుకు ఇంకో ఎక్స్ట్రా చేశాను కదా, మామిడికాయ వరుగులు వేసాను, మళ్ళీ ఆయిల్ వేసాను కదా, ఆవకాయ పచ్చడిలో నూనె వేసాను కదా, ఆ టేస్ట్ అనేది మనకి డిఫరెంట్ అనేది అయితే ఆ కొత్త టేస్ట్ అయితే ఉంది ఖచ్చితంగా. ఇట్లా చేశాను. చూసారుగా బెండకాయ పీసెస్ కూడా మనకి ఎక్కడ స్మాష్ అవ్వకుండా మనకి మంచిగా కనిపిస్తున్నాయి అనమాట. ఉడికినాయి పులుసులో బాగా ఉడికినాయి, ఉప్పు కారం అన్నీ బట్టి మనకి ఫిష్ ముక్కలే కాదు బెండకాయ ముక్కలు కూడా నంచుకొని తింటుంటే చాలా బాగుంటాయి అన్నమాట. చూసారుగా అన్నీ బాగా ఉడికిపోయాయి. ఇంకెక్కువ కలపకూడదు కదా, అందుకని నేను చూపించట్లేదు. ఇది చూసారుగా ఇది మామిడికాయ అనమాట. మామిడికాయ వరుగులు వేసాను కదా నేను, అప్పుడు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు ఎట్లా ఉంది ఉడికిన తర్వాత చూడండి. మనకి మామూలుగా మ్యాంగో అది మామిడికాయ ముక్కలు ఉన్నట్టే ఉన్నాయి అనమాట, మామూలుగా పచ్చి ఉన్నట్టే ఉన్నాయి, ఎండబెట్టినట్లాగా లేదు. ఉడికిన తర్వాత అట్లా వస్తాయి అనమాట. నేను ఇది ఫస్ట్ టైం అట్లాగా మా ఇంటి పక్కన ఇచ్చిందనమాట ఇవి మాకు. బాగున్నాయి అనమాట. ఇట్లాగా అప్పుడప్పుడు వేసుకోవచ్చు పప్పులో కానీ చాలా బాగుంటుంది, పప్పుల్లో కూడా చాలా బాగుంటుంది అది వేసుకుంటే. ఇది చేపల పులుసు ఎంత బాగా కుదిరిందండి ఈసారి అయితే చేపల పులుసు నిజంగా అసలు టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇలాగ ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.